ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. జిల్లా పార్టీ కార్యాలయ ఆవరణలో పార్టీ జెండాలు, దీక్షా దివస్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి, కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేశారు. కేసీఆర్ ఉద్యమ సమయంలో ఉద్యమ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. అంతరం తెలంగాణ ఉద్యమకారులకు సన్మానించారు. అంతకు ముందు సంగారెడ్డి ఐబీ వద్ద ఉన్న అమరవీరుల స్థూపానికి పూల మాల వేసి నివాళర్పించారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి కామెంట్స్. తెలంగాణ ఉద్యమ చరిత్రలో, రాష్ట్ర భవిష్యత్తులో ఈరోజు అత్యంత కీలకమైన రోజు. తెలంగాణ వచ్చుడో కెసిఆర్ సచ్చుడో అని కేసీఆర్ సింహ గర్జన చేసి ప్రాణాలను తెగించి ఆమరణ దీక్షకు పూనుకున్న రోజు ఇది. ఆనాడు కెసిఆర్ గారు గట్టిగా నిలబడకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉండేది కాదు. మనం ఇలా కార్యక్రమాలు జరుపుకునే వాళ్లం కాదు. నాడు ఉద్యమాన్ని అణచివేయాలని చూసిన కాంగ్రెస్ నేడు అధికారంలో ఉండి కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేయాలని చూస్తుంది. కెసిఆర్ ఆనవాలు లేకుండా చేస్తామనడం కాంగ్రెస్ మూర్ఖత్వం. తెలంగాణ చరిత్ర ఉన్నంతకాలం కెసిఆర్ ఉంటారు. చరిత్రను ఎవరో చేరపలేరు. రేవంత్ రెడ్డిపై ఉన్నది ఓటుకు నోటు మారక మాత్రమే. తెలంగాణ ఆత్మగౌరవం కోసం ఢిల్లీ పీఠాన్ని కదిలించిన ధీరుడు కేసీఆర్. ఉద్యమకాళ్లపైకి తుపాకీ పట్టుకొచ్చిన రేవంత్ రెడ్డికి కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదు. తెచ్చుకున్న తెలంగాణ పదిలంగా ఉండాలంటే దొంగల పాలన పోవాలి. బీఆర్ఎస్ ఎప్పుడు ప్రజల పక్షమే. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గొంతుకై కొట్లాడుతాం. ఈ అరాచక పాలన ఎంతో కాలం సాగదు. మళ్లీ ఎగిరేది గులాబీ జెండా, వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే. కార్యక్రమంలో ఇన్ఛార్జి మాజీ corporation chairman Devi Prasad, MLA Manik Rao, మాజీ ఎమ్మెల్యేలు భూపాల్ రెడ్డి, చంటి క్రాంతి కిరణ్ గారు, మాజీ జిల్లా పరిషత్ chairperson Manjusri Jaipal Reddy, Patancheru coordinator Adarsh Reddy, DCMS chairman Shivakumar, Balaiah, Mandula Varalakshmi, డా. శ్రీహరి, ఉద్యమకారులు, మహిళలు, వివిధ నియోజకవర్గాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా వాళ్ళు ఇక్కడ మీకు తిరిగి అదర్శ మీడియా వాళ్ళకి
దయచేసి మీడియా వాళ్ళందరూ ఇక్కడికి రావాల్సింది కోరుతున్నాము. మన ఒకరికొకరు చేసి
జహీరాబాద్, నానక్పేట్, ఆందోల్, పటాన్చెరు, సంగారెడ్డి, భూపాలపల్లి వచ్చినటువంటి ఐదు నియోజకవర్గాల పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఉద్యమకారులు 69 నుంచి తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి పెద్దలు are Subhash Chandra గారు, పిఆర్ నరసింహ గారు, జే గోపాల్ గారు, రామతీర్థం గారు, శ్యామరావు గారు, కిషన్ రావు గారు, వారికి మా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమం మనందరికీ తెలుసు. 50 సంవత్సరాల పోరాటం చేస్తే ఆ 50 సంవత్సరాల పోరాటం మరి తెచ్చులో అన్న నిదానంతో మరి ఎంతో పోరాటం చేసి మరి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా 29 నాడు ప్రాణాలు పోయినా లెక్క చేయకుండా మరి తప్పించి మరి మనం సాధించేది ఏముండదు అనే మరి దీక్షతో మరి ఆనాడు పోరాటం చేపట్టి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ కూడా ఏ రకంగా ఉండాలి, తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, తెలంగాణలో ఏ ఒక్కరు కూడా ఏ వర్గం ఏ వర్ణం కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో పనిచేసినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు. మరి ఆయన ఈ దీక్ష పూని తెలంగాణ సాధించిండు. మరి ఇప్పుడైతే నామరూపాలు లేకుండా చేస్తామని కంకణంతో కంకణ బద్దులై పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, మరి వాళ్ళకి ప్రజలే తగిన బుద్ధి గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఆ దిశగా మరి ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూపుతూ ఉన్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవాలి. జరుపుకుంటున్న సందర్భంగా మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈరోజు ఫస్ట్ విడతకు సంబంధించి నామినేషన్ ఆఖరి రోజు కాబట్టి మరి వాళ్ళంతా ఆ పనిలో ఉన్నారు. మరి వచ్చిన వాళ్ళందరికీ మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్ర మాజీ శాసన సభ్యులు మరి అన్న క్రాంతి కుమార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాము.
అట్లాగే పెద్దలు మాజీ చైర్మన్ జయప్రసాద్ గారికి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు గారికి, కేసీఆర్ గారి దీక్షతోనే తెలంగాణ సాధ్యమైంది. కేసీఆర్ దీక్ష ఈ రోజు నవంబర్ 29 నుంచి ఒక తెలంగాణ ఏర్పడడానికి శ్రీకారం చుట్టిందంటే అది కేసీఆర్ దీక్షతోనే సాధ్యమైంది అనేది బహుశా మనందరికీ తెలిసిన విషయం. ఈ దీక్షతోనే ఈ నిర్ణయం తీసుకోవడానికి, ఎందుకంటే ఆ సమయంలో మేమందరం కూడా ఉద్యమంలో కేసీఆర్ గారితో అండగా ఉన్నాం. దేవప్రసాద్ ఉద్యమ సంఘం తరఫున, అట్లాగే మేమందరం కూడా జర్నలిస్టులుగా అనేక మంది కూడా దీక్ష మొదలుపెట్టినప్పుడు చాలా మంది మళ్ళా ఏదో రాజకీయ నాటకం చేయబోతున్నారు అని చాలా మంది ఎగతాళి చేశారు. అప్పుడున్న సమైక్యాంధ్ర ప్రభుత్వం, అప్పుడున్న పోలీసులు తీవ్ర నిర్బంధాలు పెట్టి దీన్ని భగ్నం చేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందే అందరితోని అన్ని సంఘాలని, తెలంగాణ ఉద్యమ సంఘాలని సన్నద్ధం చేసి తెలంగాణ సాధన కావాలంటే, తెలంగాణ సాధ్యం కావాలంటే మనం ఒక రూట్ మ్యాప్ వేసుకొని ముందుకు పోతేనే సాధ్యం అవుతుందని చెప్పి నిర్ణయం తీసుకున్న రోజు నవంబర్ 29 రోజు.
అట్లా ముందుకు పోకుండా మనం గుడ్డెద్దు చేలబడినట్టు పోతే, గుడ్డెద్దు చేలబడ్డట్టు పోతే మనుషుల ప్రాణాలు పోతే తప్పించి మన ఆశయం సిద్ధించదు అని చెప్పి ఒక గట్టి గట్టి నిర్ణయం తీసుకొని ముందుకు పోయిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ నిర్ణయమే ఇప్పుడు తెలంగాణ తెచ్చిపెట్టింది. తెలంగాణ తెచ్చిపెట్టిన తర్వాత 10 ఏళ్ల కాలంలో చాలా అద్భుతంగా ఆనాడు తెలంగాణ ప్రజలు ఏమేమైతే ఆకాంక్షించారో, ఏమేమి జరగాలని కోరుకున్నారో ఈ 10 ఏళ్ల కాలంలో దాదాపుగా 80% ఆకాంక్షల్ని నెరవేర్చిన వ్యక్తి మన కేసీఆర్ గారు. ఆనాడు కేసీఆర్ గారు కనుక ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే, ఆనాడు కేసీఆర్ గారు దీక్ష పోవాలి, తెలంగాణ వచ్చేంత వరకు నేను మళ్ళీ హైదరాబాద్లోకి అడుగు పెట్టను అని చెప్పి ఆనాడు ప్రమాణం చేసి కేసీఆర్ గారు పోయారు. అన్ని సంఘాలను పెట్టి, అన్ని సంఘాల మీటింగ్ పెట్టి, ఇండివిజువల్గా ఎవరు వాళ్ళని పిలుచుకొని తెలంగాణ భవన్లో కొందరితోని, బయట కొందరితోని మీటింగ్ పెట్టి, నేను 29 నుంచి దీక్ష పోతున్నా, ఆమరణ దీక్ష పోతున్నా, మళ్ళా నేను వచ్చు, నేను సచ్చుడో తెలంగాణ వచ్చు జరగాలి అని చెప్పి ఆనాడు ముందుకు పోయి తెలంగాణ సాధనకు కారణమైన వ్యక్తి, మహోన్నత వ్యక్తి మన కేసీఆర్ గారు.
సభ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు సంగారెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్ గారికి స్వతంత్ర పోరాటం జరిగింది. ఏ విధంగా స్వతంత్ర పోరాటం భారతదేశానికి స్వతంత్ర పోరాటం జరిగిందో 2001 నుండి కేసీఆర్ గారి నాయకత్వంలో అదే విధంగా జరిగింది. మనం అందరం చూసాం, ఎప్పుడైనా ధర్నాలు వస్తే, రస్తారోకోలు వస్తే, ఉద్యమం సమయం వస్తే పోలీసులు ఏ విధంగా మనల్ని జైళ్ళలో పెట్టిరు, కేసులు చేసిరు, రకరకాలుగా చేసిరు. కేసీఆర్ గారు ఒకరే చెప్పారు, తెలంగాణ ఉద్యమం ఇది రాజకీయంగానే సాధ్యమవుతుంది, రాజకీయ ప్రక్రియ ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పేసి 2001లోనే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలో మనం ఎలక్షన్లో పోవడం జరిగింది. చాలా మంది మేధావులు వ్యతిరేకించారు, ఇది రాజకీయంగా రాదు అని. కానీ కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు, తెలంగాణ వస్తే అది రాజకీయంగానే సాధ్యమవుతుంది కాబట్టి రాజకీయంగా పోవాలని చెప్పేసి ఆ రోజు రాజకీయ పార్టీగా ఏర్పాటు చేసి ముందుకు పోయినాం. ఎన్నో ఉద్యమాలు. నేను ప్రొఫెసర్ జయశంకర్ గారిని ఒకసారి కలిసినప్పుడు తెలంగాణ జాగరణ ఒక సేన పెట్టింది కేసీఆర్ సార్, అప్పుడున్న నరేంద్ర. అందులో నేను ఒక కమాండర్, స్టేట్ 10 మందిలో నేను ఒక కమాండర్. మా అందరికీ మాట్లాడుతూ
ఈ దీక్ష దివస్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్యరావు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు.
ఈరోజు నవంబర్ 29 అంటే దీన్ని మనం మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఈరోజు దీక్షా దివస్ మన హక్కుల కోసం, మన తెలంగాణ కోసం, మన గౌరవం కోసం కల్వకుంట్ల Chandrashekar Rao గారు
టీఎంఎస్ అన్న షార్ట్ కట్ విఎన్ కాన్సెప్ట్ ఎట్లా అంటే Telangana med supplies అది ఫుల్ నేము. అంటే టీ మెడ్ సప్లైస్ చెప్పాలని టీ మెడ్ సప్లైస్
ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు. ఈ దీక్షతో ఉద్యమం పెద్ద ఎత్తున
టీఎంఎస్ అని లోగో కావాలి. మనమే పెట్టాము
ఉగ్రరూపం దాల్చింది. దాంతో
మెడికల్ది ఫార్మా.
ఇక్కడ ప్రజానీకం, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు, కవులు, కళాకారులు ధూమ్ధామ్ అంటూ మనసులు కదిలిపోయే విధంగా ఉద్యమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయం సాధించే దిశగా తీసుకొచ్చింది ధూమ్ధామ్ కళాకారులను.
ఇప్పుడు ఏదో దానికి కొంచెం ఇంకోటి ఏదో పెట్టుకో.
ఆ రకంగానే విద్యార్థులతో పాటు రైతులు, మహిళలు కూడా మేమున్నాము, మేము సైతం తెలంగాణలో తెలంగాణ కోసం పోరాడతాము అని ఇళ్ళ నుండి బయటకు వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రకంగా ముందుకెళ్తున్న ఉద్యమాన్ని కేంద్రం మన తెలంగాణ ఇవ్వడానికి ఇచ్చే పరిస్థితి కల్పించింది. ఎన్నో ఏళ్ల తర్వాత, ఎన్నో త్యాగాల తర్వాత, ఎన్నో కన్నీటి దారుల తర్వాత ఈ ఉద్యమంకి రోజు వచ్చి తెలంగాణ సాధించుకోగలిగాం మనం. ఈ రకంగా ఉద్యమం చేసి తెలంగాణ సాధించడం ఒక ఎత్తైతే, తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని మన
ఒకటే కనుక అందరూ ఆకర్షితులై కేసీఆర్ దీక్షను అందరూ గౌరవించుకుంటూ.
సభ్యులు శ్రీ ప్రభాకర్ గారికి, అదే చింతా ప్రభాకర్ రావు గారికి, అదే రకంగా ఉద్యమకారులు జేఏసీ మాజీ అధ్యక్షులు మరి దేవి ప్రసాద్ గారికి, మరి మన శాసనసభ్యులు మాణిక్యం గారికి, అదే రకంగా ఇక్కడ విచ్చేసిన భూపాల్ రెడ్డి గారికి, మంజుశ్రీ గారికి, మా ఉద్యమకారులు వెంకటేష్ గౌడ్ గారికి, మరి ఇక్కడ మిథున్ కుమార్ గౌడ్ గారికి, మన స్వర్ణలక్ష్మణకు, బాలన్నకు, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అంజన్నకు, అందరికీ తెలంగాణ నుదిటి రాత మార్చిన దీక్షా దివస్. ఎందుకు నుదిటి రాత మార్చింది అంటే, మరి ఆ రోజు కేసీఆర్ కనుక 2009 నవంబర్ 29న కనుక ఆయన నేను మరి చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదం తీసుకొని అన్ని వర్గాలని ముందే మాట్లాడి, మరి ఏది ఏమైనా కూడా మనము తెలంగాణ ఇవాళ స్టార్ట్ చేసినాము అంటే తెలంగాణ వచ్చేదాకా ఉద్యమం ఆపే ప్రసక్తే లేదని చెప్పి అన్ని వర్గాలని మేల్కొల్పి అందరినీ మోటివేట్ చేసి ఏదో రకంగా తెలంగాణ వచ్చి తెలంగాణ నుదిటి రాత మార్చాలన్న ఉద్దేశంతో ఎవరో ఒకరు కదలాలి, అది నేనే ఎందుకు కావద్దని ఒక్కడు కదిలి ఇవాళ ఇంత పెద్ద తెలంగాణని సాధించుకున్న మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు ఏదైతే నిరాహార దీక్ష చేసిన రోజుల్లో ఇవాళ నిజంగా ఇది మనందరికీ మన తెలంగాణ బాపు అని చెప్పుకోవడానికి ఈ యొక్క దీక్షా దివస్ దినోత్సవమే మరి దీనికి ఒక రుజువు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మరి జిల్లా అధ్యక్షుల ఆదేశానుసారం ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ యొక్క దీక్షా దివస్ సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
మాన్యవారు జహీరాబాద్ ఎమ్మెల్యే గారు, మా ముఖ్య అతిథి దేవిప్రసాద్ కార్యక్రమం చేసుకుంటాము. మీ అందరికీ తెలుసు, గతంలో కేసీఆర్ గారు ఎన్నో పోరాటాలు చేశారు. ఎన్ని పోరాటాలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి ఒక మీటింగ్లో కూడా, మహబూబ్నగర్ మీటింగ్లో కూడా ప్రకటించి దాన్ని వెనక తీసుకుంటే పదవులు త్యాగాలు చేసిండ్రు, రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు. అయినా కానీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ వచ్చుడు అని డిసెంబర్ 9 తారీఖు నాడు దీక్ష చేపట్టడం జరిగింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా, అవమానపరిచే ప్రయత్నం చేసినా, హింసించినా కేసీఆర్ గారు తరుక్కోకుండా తెలంగాణ ప్రకటన చేసే వరకు ఆయన అట్లనే దీక్ష కొనసాగించి
దివస్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి టిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత ఎమ్మెల్యే సంగారెడ్డి చింత ప్రభాకర్ గారు, అదేవిధంగా అనేది కూడా ఎందుకు వచ్చింది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అంటే ఒక అన్యాయాన్ని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో, మనకు తెలంగాణలో జరుగుతున్న అన్యాయమును ఎదుర్కోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు అంటే వారి మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి ప్రోత్సాహంతో, అంటే ఎలా మనం ప్రజలకు ఏం చేస్తాం తెలంగాణ ప్రజలకు అనే ఉద్దేశంతో వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమంలో మరి నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడే నారాయణఖేడ్ ఎమ్మెల్యే చెప్పినట్టు.
సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది అంటే మేము కూడా వాళ్ళని కూడా చెప్పాలా, భారతదేశం ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిండ్రు, ఇంగ్లీష్ వచ్చిందని చెప్పాలి. ఎక్కడ పోయినా సోనియమ్మ, ఎక్కడ సోనియమ్మ ఆడికి తెచ్చిచ్చింది, ఇటలీకి వెళ్ళి తెచ్చిచ్చిందా? అవునా కదా? సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇచ్చింది అని నిన్న ఒక ఆయన మాట్లాడుతూ మరి పెద్ద మనిషి, అరే తెలంగాణ వచ్చినందుకే నువ్వు పిసిసి ప్రెసిడెంట్ అయిన ప్రస్తుతం ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్. ఇవన్నీ దీక్ష దివస్ అంటే మనిషి తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అని ఆయన చనిపోయేదాకా పోరాడుతుంటే అదంతా డ్రామా అంటాడు. ఎక్కడ డ్రామా? ఎవరు డ్రామా చేస్తున్నారు? డ్రామాలు అయితే ఒకసారి అనుకోకుండా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయారు. అక్కడ ఒక మీటింగ్ జరిగింది, అందరు ఎంపీలు వచ్చి మేము తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం. అది ఒక చిన్న డ్రామాలాగా కనబడింది నాకు కూడా. అందరు అప్పటిన్న ఎంపీలు అంటే న్యూ ఎమ్మెల్యే క్వార్టర్లు వచ్చి ఏదో మీటింగ్ పెట్టి నామకే చెప్పారు, వెళ్ళిపోయారు అంతే. కానీ డ్రామా. కానీ ఇది కాదు కదా డ్రామా. తెలంగాణ వచ్చును కేసీఆర్ సచ్చుడు అన్నట్టు కదా. కాబట్టి ఆ రకంగా ఇంత మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఒకవేళ తెలంగాణ రాలేదనుకోండి, మరి ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయ్యేవాడా? మరి మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ అయ్యేవాడా? మరి ఒక కొంచెమన్నా ఆలోచన చేయాలి. డ్రామా కావాలనుకుని ఒక అది నాటకం చేసిందని అరే ఒకసారి ఆలోచించాలా? స్టేట్ వచ్చిన తర్వాత గతంలో తెలంగాణ గురించి చాలామంది మాట్లాడి చాలా చెప్పింది. ఒకరేమో 20 పాయింట్ ఫార్ములా అన్నారు, 6 6 ఫార్ములా అన్నారు. ఏ ఫార్ములా పనిచేయలేదు. అందుకే కేసీఆర్ 20 పాయింట్ ఫార్ములా అంటే ఏమన్నమాట అంటే మేము 20% ఇస్తాం, నాకు తెలుసు దేవిప్రసాద్ గారు, అంటే 20% ఉద్యోగాల, 20% ఉద్యోగాలు ఎక్స్ట్రా ఇవ్వాలని. అలాగే 6 పాయింట్ ఫార్ములా అన్నారు, ఎన్టీఆర్ జనరేషన్ ఇస్తారు. ఏ ఫార్ములా పనిచేయలేదు, తెలంగాణ ఇవ్వలేదు. అవన్నీ డ్రామాలు. 6 పాయింట్ ఫార్ములా, 20 పాయింట్, ఇది ఫార్ములా. ఒకసారి మహేష్ గారు అర్థం చేసుకోవాలి. ఇది 6 పాయింట్ ఫార్ములా, 20 పాయింట్ ఫార్ములా, ఇది డ్రామా. కానీ అది కాదు కదా, ఇప్పుడు దీక్ష దివస్ డ్రామా. నీకు కనీసం మాట్లాడేటప్పుడు అర్థం చేసుకోవాలి ఎవరెవరు ఏ కష్టపడ్డారు తెలంగాణ గురించి. గతంలో చాలామంది మరి ఇప్పుడు ఇక్కడ ఇక నిజంగా కూడా అట్లున్న మరి 69లో మరి పోరాడినటువంటి వ్యక్తులు ప్రస్తుతం మన ముంగట ఉన్నారు. ఇది నిజంగా మరి ఆలోచన చేయాలి. అటువంటి పరిస్థితుల్లో తెలంగాణ తెచ్చిన తర్వాత కూడా ఒకసారి ఆలోచించాలి. తెచ్చిన తెలంగాణలో ఎట్లా అభివృద్ధి చేయాలా, ఏ రకంగా అభివృద్ధి చేయాలనేది కూడా మరి స్టేట్లో ఎక్కడ భారతదేశంలో ఎక్కడ కూడా లేనటువంటి స్కీములు తెచ్చింది.